ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరివచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తూ ఉన్నాం. న్యాయాధిపతుల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనము నుండి పదవ వచనం వరకు ముందుగా మనం చదువుకుందాం. ఆ తర్వాత ఎనిమిది నుండి పదహైదవ వచనం వరకు ధ్యానము చేద్దాం. మరియు వారు ఇశ్రాయేలీల గోత్రములలో యెహోవా పక్షమున మిస్పాకు రానిది ఏదని విచారింపగా, సమాజమునకు చేరిన యాబేష్ గిలాదు నుండి సేనలోనికి ఎవడునూ రాలేదని తేలెను. జనసంఖ్య చేసినప్పుడు యాబేష్ గిలాద్ నివాసులలో ఒకడునూ అక్కడ ఉండలేదు. కాబట్టి సమాజపు వారు పరాక్రమవంతులైన పన్నెండు వేల మంది మనుషులను పంపి, మీరు పోయి స్త్రీలనేమి పిల్లలనేమి యాబేష్ గిలాదు వారందరినీ కత్తివాత హతము చేయుడి. ప్రార్థన. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో నీ పాద సన్నిధికి చేరి వస్తున్నాం. చదవబడిన లేఖన భాగమును, ధ్యానించబోయే లేఖన భాగమును మీరే మా ఆశీర్వాదమున కొరకై విరిచి వడ్డించుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనం చదివిన ఈ న్యాయాధిపతుల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం. ఈ అధ్యాయానికి బెన్యామీను శేషాన్ని మేము సత్యాన్ని స్థాయము లేదు అని మీరెప్పుడు గమనించలేదా? అంటే కృప అయితే కృపయు సత్యమును యేసు క్రీస్తు ద్వారా కలిగెను. వండర్ఫుల్. కృపయు సత్యము యేసు క్రీస్తు ద్వారా కలిగెను అనే మాటను మీరు చేయండి. దేవుని కృప, దేవుని కృపలో ఉన్నటువంటి ఆ గొప్ప సంగతిని మనము గమనించ, కృపలో ఉన్న ఈ గొప్ప సంగతిని మనము చూడాలి.
అందుకే రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఐదు తృప్తిపరచి మానవుని ఎడల ఆయన కృప చూపేటువంటి వాడు. రెండవ సంగతిని మనం గమనిద్దాం. న్యాయాధిపతుల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. మీరు చేయవలసినదేమనగా ప్రతి పురుషుని పురుష సంయోగము నెరుగని ప్రతి స్త్రీని నెరిగిన ప్రతి స్త్రీని నశింపజేయవలనని చెప్పిరి. అంటే యబ్బేష్ గిలాదులో ఉన్న పురుషులను వారి భార్యలను మీరు నశింపజేయండి. యబ్బేష్ గిలాదు నివాసులలో పురుష సంయోగము నెరుగని నాలుగు వందల మంది కన్యకలైన స్త్రీలు దొరకగా, అంటే కన్యకలు దొరకగా కనాను దేశమందలి షిలోహులోనున్న సేనలోనికి వారిని తీసుకొని వచ్చిరి. సరే, దీన్ని ఇలా మనం ఆలోచన చేద్దాం. యబ్బేష్ గిలాదులో కన్యకలు క్రొత్త ప్రారంభమునకు ఇది సూచన. దేవుడు ఒక క్రొత్త ప్రారంభమును బెన్యామీను గోత్రములో ఆయన చేయదలిచాడు. క్రొత్త ప్రారంభం, న్యూ బిగినింగ్, న్యూ బిగినింగ్ కదా. వారు ఏం చేశారు? ఆ కన్యకలను తీసుకుని వచ్చి ఈ శేషముగానున్న బెన్యామీను గోత్రం ఉంది కదా, ఆ గోత్రమునకు భార్యలుగా వారినిచ్చారు. ఒకవైపు యుద్ధము, ఆ యుద్ధములో సంహారము, మరోవైపు ఈ కన్యకలు, ఈ కన్యకలలో నుండి దేవుని కొరకు ఒక శేషమును తిరిగి నిర్మించుట కొరకు ఆయన భాగ్యము. మీరు ఆలోచన చేయండి. దేవుని కృప, ఆయన ఒక నూతనమైన కార్యము చేయబోతున్నాడు. God is going to do a new thing in your life. నీ జీవితంలో ఒక నూతన కార్యమును చేయబోతున్నాడు. అది కూడా నాశనములో నుండి క్రొత్త జీవమును ఉద్భవింపజేయు దేవుడు. ఆమేన్. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలో ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. వా, చూశారా, ఇక్కడ ఒక నూతన క్రియ చేయుచున్నాను. కొన్నిసార్లు అర్థం కాదు. యుద్ధానికి వెళ్ళి అక్కడ సంహారము చేస్తూ ఉండగా వారికి ఏమీ అర్థం కాలేదు బె యబ్బేస్ గిలాదు వారికి. కానీ కన్యకలను తీసుకుని వచ్చి బెన్యామీను గోత్రానికి వివాహము జరిగించగా ఒక నూతనమైన కార్యం.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఒక నూతనమైన ప్రారంభము చేయడము కొరకు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిలువపై మన పాత జీవితమును ఆయన ముగించాడు. పునరుత్థానము ద్వారా క్రొత్త జీవితమును ఆయన ప్రారంభించిన దేవుడు. రోమాపత్రిక ఆరవ అధ్యాయం పదవ వచనం పదకొండవ వచనం, ఏలైనగా ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై ఒక్కమారే చనిపోయెను. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చనిపోవుట చూడగా పాపము విషయమై ఒక్కమారే ఒక్కమారే చనిపోయెను. ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచూ ఉన్నాడు. ఆయన నిరంతరము జీవించువాడు. ఆయన నిరంతరము జీవించువాడు దేవుని విషయమై. పదకొండవ వచనం చూడండి. అటువలే అటువలే పోలిక పైన యేసు ప్రభు వారు ఒక్కసారే చనిపోయాడు, ఆయన నిరంతరము జీవిస్తున్నాడు. అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మను మీరే ఎంచుకొనుడి. అద్భుతమైన మాట కదండి ఇది. యేసుక్రీస్తు ప్రభువు ఆయన నిరంతరం ఎలా జీవిస్తున్నాడో, యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన నీవు నిరంతరము జీవిస్తూ ఉన్నావు. ఎస్, అదే ప్రభువు జీవం మనలో ఉన్నది. ఒక నూతనమైన జీవమును ఆయన అనుగ్రహించాడు. పాత వైఫల్యాలు ఉన్నాయా? ఆయన క్రొత్త ఆరంభములను అనుగ్రహించు దేవుడు. Our God is God of new beginnings. Amen. అలాగు కలుగునుగాక, అలాగు జరుగునుగాక. నోవహు ఆయన పాత వైఫల్యాలు అవన్నీ గడిచిపోయాయి. అరారతు కొండ మీద నుండి, ఓడలో నుండి బయటకు వచ్చారు. క్రొత్త ప్రారంభం, ఎ న్యూ బిగినింగ్. సోదరి సోదరుడా, పాత విషయాలతో ముడిపడి ఉన్నారా? పాత విషయాలతో పెనుగులాడుతూ ఉన్నారా? పాత విషయాలతో పెనుగులాడుతూ ఉన్నారా? వాటికి వాటికి ఇక సమాప్తము అని చెప్పండి. Bye bye. My God is going to give me new beginning. నా దేవుడు నాకు ఒక నూతన ఆరంభమును అనుగ్రహించబోతున్నాడు.
ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండింపుడి కదా. మరలా ఫలమును దేవుడు వారికి అనుగ్రహిస్తున్నాడు. వెనకున్నవి మర్చిపోయి ముందున్న వాటి కొరకై మీరు పరిగెత్తండి. వెనకున్న వాటికి బాయ్ బాయ్ చెప్పండి, ముందున్న వాటి కొరకై మీరు లక్ష్యముంచండి. పౌలు అన్నాడు కదా, నేను ఒకటి చేయుచున్నాను, వెనకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను. రే సోదరుడా సోదరి, దేవుడు నీ విరిగిన గతాన్ని సరిచేయడానికి ప్రయత్నము చేయడు. మీకు అర్థం కాలేదా? దేవుడు మీ విరిగిన గతాన్ని సరిచేయడానికి ప్రయత్నించడు. దేవుడు ఆయన క్రొత్త దానిని నీ జీవితంలో సృష్టించబోతున్నాడు. కృప ఎప్పుడూ కూడా క్రొత్త ఆరంభమును అనుగ్రహించేది, క్రొత్త ఆరంభమును అనుగ్రహించేది. తర్వాత మూడవ సంగతి చూడండి, పదమూడు పద్నాలుగు వచనాలలో. ఆ సర్వ సమాజము రిమ్మోను కొండలోనున్న బెన్యామీనీయులతో మాటలాడుటకును వారిని సమాధానపరచుటకును వర్తమానము పంపగా ఆ వేళను బెన్యామీనీయులు తిరిగి వచ్చిరి. అప్పుడు వారు తాము యాబేష్ గిలాదు స్త్రీలలో బ్రతుకనిచ్చిన వారిని వారికిచ్చి పెండ్లి చేసిరి. బెన్యామీను గోత్రము విషయములో ప్రజల కనికరం దేవుని హృదయ ప్రతిబింబం. ఇది దేవుని హృదయ ప్రతిబింబం. ఇజ్రాయేలీలు బెన్యామీనీయుల ఎడల కనికరము చూపడం, ఒక సహోదరుడు మరొక సహోదరుని ఎడల కనికరము చూపడం. నిజమే, బెన్యామీనీయులు చాలా ఘోరంగా పతనమైపోయారు. మరి విడిచిపెడదామా? నాశనం చేద్దామా? నామరూపాలు లేకుండా చేద్దామా? కానీ అదే ఇశ్రాయేలీయులు పదకొండు గోత్రముల వారు ఈ ఒక్క గోత్రము ఎడల వారు కనికరమును చూపించారు. చెప్పాను కదా ముందుగా నేను, ఇది దేవుని హృదయ ప్రతిబింబము. నూట మూడవ కీర్తన ఎనిమిదవ వచనములో యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. నేను ఇలా చెబుతాను, ఆయన కృపా సముద్రుడు, సముద్రము కంటే విస్తారమైన కృపగల దేవుడు ఆయన. ప్రియులారా, మరియు మీ అపరాధము విస్తరించునట్లు రోమాపత్రిక ఐదు ఇరవైలో ధర్మశాస్త్రము ప్రవేశించెను. ధర్మశాస్త్రం ఏమంటుంది? ఈ అపరాధము చాలా విస్తారమైనది, ఈ అపరాధము చాలా గొప్పది, క్షమించ క్షమించలేనంత గొప్ప నేరము అయినను పాపము మరణమును ఆధారము చేసుకొని ఎలాగు ఏలెనో. ఎప్పుడైతే ధర్మశాస్త్రము పైకి లేచిందో పాపమునకు ఒక ఆధారము దొరికింది, ధర్మశాస్త్రం అనే ఆధారం. దాని ద్వారా మరణము మానవలోకాన్ని ఏలింది. ఇరవై ఒకటో వచనంలో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. ఆమేన్. దేవుని కృప అది విస్తారమైనది ప్రియులారా. తండ్రి మనపై కనికరము చూపినవాడు ఆయన. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. ఎప్పుడు ప్రేమించాడు ఆయన? మనము మొదట ప్రేమించితిమని కాదు, మనం ప్రేమించేవారం కాదు, మనం ద్వేషించేవారం. యోహాను మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనంలో మనము ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయచిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. దేవుడు మనపై కనికరించి మన నష్టములను ఆయన పునరుద్ధరించిన వాడు ఆయన. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో యెహోవా తన జనులకు ఉత్తరమిచ్చి ఏమంటున్నాడు ఆయన? మీ ఇకను అన్య జనులలో మిమ్మును అవమానాస్పదముగా చేయక. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవా, నీ కృప నా అవమానమును తొలగించేది. మీరు తృప్తి నొందునంతగా నేను ధాన్యమును, క్రొత్త ద్రాక్ష రసమును, తైలమును మీకు పంపెదను. మిడతలు తినివేసిన పంటను మరలా మీకు అనుగ్రహించెదను. ప్రియులరా, ప్రభు ఆయన చేసేటువంటి ఈ గంభీరమైన కార్యం యోహాను మొదటి పత్రిక రెండు ఇరవై ఎనిమిదిలో, కాబట్టి చిన్న పిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. దేవుని హృదయం ఎల్లప్పుడూ నిన్ను శిక్షించడానికి కాదు, నిన్ను నిలువబెట్టడానికి బలమైనది. కృప ఎప్పుడు పాపము కంటే బలమైనది. కృప పాపమును మృంగివేయునది. కృప పాపము కంటే ఉత్తమమైనది. తర్వాత చూడండి, నాలుగవ విషయం చూద్దాం. పద్నాలుగు పదహైదు వచనాలలో ఒకవేళ బెన్యామీనులు తిరిగి వచ్చిరి, ఆ వేళను బెన్యామీనులు తిరిగి వచ్చిరి, అప్పుడు వారు తాము యబ్బేష్ గిలాదు స్త్రీలలో బ్రతుకనిచ్చిన వారిని వారికిచ్చి పెండ్లి చేసిరి. ఆ స్త్రీలు వారికి చాలకపోగా యెహోవా ఇశ్రాయేలీయుల గోత్రములలో లోపము కలుగజేసి ఉండుట జనులు చూచి బెన్యామీనులను గూర్చి పశ్చాత్తాప పడిరి. ప్రియులారా, దేవుని ప్రజల దుఃఖం, దేవుని పునరుద్ధరణ ఆలోచన సరిపోలేదు. ఆ యాబేష్ గిలాదు నుండి తెచ్చిన స్త్రీలు ఈ బెన్యామీను పురుషులకు సరిపోలేదు. పురుషులు చాలా విస్తారంగా ఉన్నారు, స్త్రీలు కొదవగా ఉన్నారు. అయ్యో ఈ గోత్రము నశించిపోతుంది, అయ్యో ఈ వ్యక్తి నశించిపోతున్నాడే, మా సహోదరుడు నశించిపోతున్నాడే అనే వేదన వారి హృదయాల్లో కనబడుతూ ఉన్నది. శేషము దేవుని వైపు తిరగాలి. యాకోబు శేషము బలవంతుడైన దేవుని యొద్దకు తిరిగి వచ్చును. యెషయా గ్రంథం పది ఇరవై ఒకటిలో, హోషేయ గ్రంథం ఆరు ఒకటిలో అంటాడు, మనము యెహోవా యొద్దకు మరులదము రండి రండి, యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేసెను, ఆయన తప్ప మరెవరు బాగు చేయగలరు. రెండు దినములైన తరువాత ఆయన మనలను బ్రతికించును. ఆమేన్. రెండు దినాలే దేవుడు తన కార్యమును జరిగించబోతున్నాడు. నీ జీవితంలో దేవుడు తన కార్యమును ఆయన చూపించబోతున్నాడు. ప్రియులారా, ఈ కార్యమును జరిగించటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మరణించి మూడు రోజులు సమాధిలోనికి వెళ్ళాడు. ఆ మూడు రోజుల తరువాత ఆయన ఒక నూతనమైన ఒక పునరుద్ధరణ, పునరుత్థానమును అనుగ్రహించాడు. పునరుత్థానము మాత్రమే కాదు, దేవుని ప్రజలకు పరిశుద్ధాత్మ దేవుని అనుగ్రహించాడు. మీరు దిగులు పడవద్దు, నేను మరలా వస్తాను. యోహాను సువార్త పద్నాలుగు పద్దెనిమిదిలో ఏమన్నాడు? మిమ్మల్ని అనాథలుగా విడువను, నేను మరలా మీ యొద్దకు వచ్చేదను. దేవుడు ఆయన కరుణా సంపన్నుడు, ఆయన కరుణలో ఆయన ఐశ్వర్యవంతుడు, ఆయన కృపలో ఐశ్వర్యవంతుడు. ఎంత ఐశ్వర్యవంతుడు అంటే మనం ఎంత పాపరైనా, ఎంత బికారులైనా తిరిగి మనలను ధనవంతులుగా కూర్చుండబెట్టగలంత ఆయన ఐశ్వర్యవంతుడు.
కుమారుడు, చిన్న కుమారుడు ఆస్తినంతా పాడు చేశాడు. వానికి ఇచ్చిన ఆస్తిని ఆస్తినంతా పాడు చేశాడు. తండ్రి ఇంటికి రాగా ఇక అన్నాడు, డాడీ, నానా, తండ్రి, నేను నీ కుమారునిగా ఉండటానికి యోగ్యుడను కాను, నీ దాసులలో ఒకనిగా నన్ను చేర్చుకో అంటే, ఓరే బాబు, నా కుమారుడు రా నీవు, ప్రశస్త వస్త్రం నీదే, ఆ బంగారు ఉంగరము నీదే, ఆ అధికారపు పాదరక్షకులు నీవే, ఆ క్రొవ్విన దూడ విందు నీదే, ఆ సంతోషము నీదే. దేవుని కృప ఎంత సమృద్ధి గలది అంటే, నేను ఒకసారి ఇలా అనుకున్నాను, ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ అందరూ అందరూ సముద్రాల వెంబడి, సముద్రం ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడ సముద్రాల వెంబడంతా ఉండి వారి దగ్గర ఉన్నటువంటి మోటారు పంపులతో సముద్రం అంతటిని బయటకు కొట్టినా ఆ సముద్రము నిశ్చలంగా ఉంటుంది. అంతకంటే గొప్ప కృపా సమృద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన మన పాడైపోయిన పంటను తిరిగి అనుగ్రహించువాడు, మనకు స్వాస్థ్యమును అనుగ్రహించినవాడు. దేవుడు నీ నష్టాన్ని తిరిగి ఆయన పూడ్చగలవాడు. కృప అంటే పునరుద్ధరణ. అది కోల్పోయిన దానికంటే ఎక్కువగా తిరిగి ఇచ్చే దేవుడు, కోల్పోయిన దానికంటే ఎక్కువగా తిరిగి ఇచ్చే దేవుడు. యబ్బేష్ గిలాదు చరిత్రలో దేవుడు తన న్యాయములో కూడా కృపను ఉంచినవాడు. నాశనమైనటువంటి బెన్యామీను గోత్రమునకు క్రొత్త జీవమును అనుగ్రహించినవాడు, పాడైపోయిన దానిని తిరిగి పునరుద్ధరించినవాడు. క్రొత్త జీవం, క్రొత్త పునరుద్ధరణ, క్రొత్త కృపను అనుగ్రహించే ఇంత గొప్ప దేవుడు ఉండగా ఆ దేవునికి మనల్ని మనం అప్పగించుకొని ఆయనను ఆరాధించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. కృపగల మా దేవా, కరుణా సంపన్నుడా, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మీ హృదయం ఎంత గొప్పది నాన్న. పతనమైన మా ఎడల మీ కృపను విస్తరింప చేస్తూ ఉండగా నా మా జీవితములలో మీ అద్భుతమైన కార్యములను మీరు జరిగించబోతూ ఉండగా మిమ్మను స్తుతిస్తూ యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. వందనాలండి.